హాయ్ అండి, నమస్తే. నేను మీ లక్ష్మి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నా. Welcome back Rambhave Sastry kitchen. ఈరోజు నేను వచ్చి అరటికాయతోని ఫ్రై అండి, సింపుల్గా చేసుకునే కర్రీ. ఇది అన్నంలోకైనా రోటీలోకైనా బాగుంటుంది. ముందుగా అరటికాయలను శుభ్రంగా పీల్ తీసి చిన్న ముక్కలుగా కట్ చేయండి. అలాగే ఒక ఆనియన్ కూడా కట్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి దాంట్లో కాస్త ఆయిల్ వేసి పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర. ఇది చాలా సింపుల్ కర్రీ, ఇది స్పైసీ అనేది ఉండదండి, ఈజీగా తినచ్చు ఎవరైనా. దీంట్లో ఆవాలు, జీలకర్ర, పప్పు దినుసులు మినపప్పు, శనగపప్పు, అలాగే ఒక రెండు సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, అలాగే ఒక రెండు ఎండుమిరపకాయలు కూడా వేయండి. ఈ పోపు దినుసులు అన్నీ కూడా లో ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోండి. దీంట్లో మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, సన్నగా కట్ చేసుకున్న ఒక కప్ ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకోండి. వీటిని కూడా అన్నింటినీ కూడా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి. ఈ ఆనియన్స్ లేకుండా డైరెక్ట్ ఒక్కటి అరటికాయ ఫ్రై చేస్తే చాలా తొందరగా మాడిపోవడానికి ఛాన్స్ ఉంటుంది. అందుకని కాస్త ఆనియన్స్ అలాగే ఒక రెండు అరటికాయలని పీల్ తీసుకొని ఈ విధంగా క్యూబ్స్లా కట్ చేసి అవి కూడా దీంట్లో యాడ్ చేసుకోండి. వీటినంటిని కూడా ఒకసారి బాగా కలిపి దానిపైన మూత లిడ్ క్లోజ్ చేసి ఉంచండి. అరటికాయలన్నింటినీ కూడా లో ఫ్లేమ్లో లైట్గా ఫ్రై చేయండి. దీనిపైన రుచికి సరిపడినంత ఉప్పు, కాస్త పసుపును కూడా యాడ్ చేసుకోండి. దీంట్లో రెడ్ చిల్లీ పౌడర్ అనేది అవసరం లేదు, కావాలనుకునే వాళ్ళు యాడ్ చేసుకోండి. దీన్ని అన్ని వైపులా తిప్పుకుంటూ లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే మనకి ఎంతో టేస్టీ అయిన అరటికాయ ఆనియన్ ఫ్రై కర్రీ రెడీ. దీనిపైన లాస్ట్లో కాస్త కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోండి. ఇది ఫంక్షన్ స్టైల్లో చేసే కర్రీ మోడల్ అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలో తినచ్చు, చపాతీ, దోశ, ఈజీ డైట్ కింద కూడా దీన్ని తీసుకోవచ్చు. ఈ ఐటెం మీకు కూడా నచ్చినట్టయితే ఒకసారి ట్రై చేయండి.